Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రాత్రి కాగానే ఆనంది బస్తీ విషయంలో సునంద అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడేం చేయాలి? బస్తీ విషయంలో అత్తయ్య గారికి ఎంత నచ్చజెప్పాలని చూసినా కూడా అత్తయ్య గారు మాట వినడం లేదు. ఇప్పుడు బస్తీ వాళ్ళకి పక్కా ఇండ్లు కట్టించకుండా గక్కడ ఫ్యాక్టరీ కడితే బస్తీ వాళ్ళు ఏమనుకుంటారు? పైగా బస్తీ విషయంలో ఏదైనా జరిగితే అంతా కూడా నాన్న మీదకే వస్తుంది. నేను ఇక్కడ ఈ ఇంటి కోడల్ని అని బస్తీ వాళ్ళు ఎన్నో నాన్నని అని అవమానిస్తూ ఉంటారు. కానీ ఈ విషయంలో నేనేం చేయాలి అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అక్కడికి వస్తాడు. ఆదిత్య అక్కడికి రాగానే ఆనందిని చూసేసరికి ఆనంది ఏదో విషయం గురించి సీరియస్గా ఆలోచిస్తుండడం గమనించి ఆదిత్య, ఏంటి ఆనంది, ఏ విషయం గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, ఏం లేదు ఆదిత్య గారు అని అంటే అప్పుడు ఆదిత్య, ఎందుకు ఆనంది నా దగ్గర దాస్తావెందుకు? ఈరోజు ఆఫీస్లో కూడా ఏదో అర్జెంట్ పని ఉందని చెప్పి ఇంటికి వచ్చేసావని బాయ్ చెప్పాడు. ఎందుకు అంత అర్జెంట్ పని ఏముంది అని ఆదిత్య అడుగుతాడు. అప్పుడు ఆనంది, ఆదిత్య గారు బస్తీ విషయంలో ఏం జరుగుతుందో అని చాలా భయంగా ఉంది అని ఆనంది కంగారు పడుతూ చెప్తుంది. అప్పుడు ఆదిత్య, ఏంటి ఆనంది బస్తీ విషయంలో అంతలా భయపడ్డానికి ఏముంది? బస్తీ వాళ్ళకి పక్కా ఇల్లు కట్టిస్తామని వాళ్ళకి మాటిచ్చాం కదా అని ఆదిత్య అంటాడు. అప్పుడు ఆనంది, నిజమేనండి, వాళ్ళకి పక్కా ఇల్లు కట్టిస్తానని మాటిచ్చారు, కానీ ఎప్పుడు కట్టిస్తారు అనేది క్లారిటీ లేదు కదా. మీ అమ్మగారేమో పైపుల ఫ్యాక్టరీ పెట్టడానికి ముహూర్తాలు పెట్టిస్తుంది, మరో పక్క బస్తీ వాళ్ళేమో మాకు ఇల్లు కట్టించకుండా ఫ్యాక్టరీ కట్టడం ఏంటని అక్కడ నాన్నని బద్నాం చేస్తుర్రు. ఈ విషయం గురించి అడగడానికి ఈరోజు జ్యోతమ్మ సూర్యబాబు మన ఇంటికి వచ్చారంట ఆదిత్యబాబు అని చెప్పగానే ఇక ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటనంది నువ్వనేది, ఆ జ్యోతి వాళ్ళు మన ఇంటికి వచ్చారా అని కోపంగా అంటాడు. అప్పుడు ఆనంది, ఎందుకండి మా జ్యోతమ్మ విషయంలో అంత కోపంగా ఉన్నారు? జ్యోతమ్మ ఇక్కడికి వచ్చింది బస్తీ వాళ్ళ కష్టాలు చెప్పడానికి మాత్రమే అని ఆనంది అంటుంది. ఇక ఆదిత్య కోపంగా చూస్తూ ఉంటే అప్పుడే ఆనంది, చూడు ఆదిత్య గారు, నేను జ్యోతమ్మ సూర్యబాబు ఇక్కడికి వచ్చారని వాళ్ళతో మాట్లాడడానికి ఆఫీస్ నుండి హడావిడిగా వచ్చాను, కానీ నేను ఇక్కడికి వచ్చేసరికి అప్పటికే మా జ్యోతమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు ఎందుకు వచ్చారా అని కనుక్కుంటే అప్పుడు తెలిసింది అసలు విషయం అని ఆనంది అంటుంది. ఇక అదంతా విన్న ఆదిత్య పోనీ ఈ విషయం గురించి మా అమ్మతో ఒకసారి నువ్వు మాట్లాడొచ్చు కదా ఆనంది అని ఆదిత్య అంటాడు. అప్పుడు ఆనంది, అది కూడా జరిగింది ఆదిత్య గారు, కానీ అత్తయ్య గారు మాత్రం ఈ విషయంలో అస్సలు తగ్గడం లేదు. తనకి నచ్చినట్టే చేస్తాను అని తెగేసి చెప్పారు. వాళ్ళకి ఇల్లు కట్టిస్తాను అని చెప్పాను కానీ ఇప్పుడే కట్టిస్తానని చెప్పలేదు కదా అని మొండిగా సమాధానం చెప్తున్నారు. మీరైనా ఒక్కసారి అత్తయ్య గారితో మాట్లాడొచ్చు కదా ఆదిత్య గారు అని ఆనంది అడుగుతుంది. ఆనంది అలా అడిగేసరికే ఆదిత్య, లేదా ఆనంది, అమ్మ ఆ బస్తీ విషయంలో నీతోనే అంత హార్ష్గా మాట్లాడింది అంటే ఇప్పుడు నేను వెళ్ళి మాట్లాడినా కూడా ప్రయోజనం లేదు. అమ్మ ఏం చేయాలనుకుంటుందో అదే చేస్తుంది. నేను కూడా నా విషయంలో ఏం చేయలేను ఆనంది, సారీ అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆదిత్య కూడా అలా అనేసరికే ఆనంది చాలా బాధపడుతుంది. ఆదిత్య గారైనా అత్తయ్య గారికి నచ్చ చెప్తారు అనుకున్నాను, కానీ ఆదిత్య గారు కూడా ఏం చేయలేని చెప్పారు. ఇప్పుడు ఏం చేయాలి, అక్కడ బస్తీలో పరిస్థితి ఎలా ఉంటుంది అని ఆనంది చాలా బాధపడుతూనే నిద్రపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక సునంద ఇంట్లో చాలా హడావిడిగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక శశికాంత్ని చాలా తొందర పెడుతూ ఉంటుంది. ఏమండి, అక్కడ కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారు కదా, ఏ ఒక్కటి కూడా లోటుండొద్దు అని అడుగుతూ ఉంటుంది. ఇంతలోనే ఆదిత్య అక్కడికి వస్తాడు. ఆదిత్య అక్కడికి రాగానే సునంద, రే ఆది, ఇంకా నువ్వు స్నానం చేసి రెడీ అవ్వలేదేంట్రా, మనం వెళ్ళాలి, టైం అవుతుంది అని అంటుంది. అప్పుడు ఆదిత్య ఆశ్చర్యపోయి, ఎక్కడికమ్మా అని అంటే అప్పుడు సునంద, అయ్యో నీకు చెప్పడం మర్చిపోయాను కదా, మన పైపుల ఫ్యాక్టరీ పెట్టడానికి ఈరోజే మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారా, అందుకే మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి మన ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేయాలి అని సునంద అంటుంది. సునంద అలా చెప్పేసరికి ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇంతలోనే ఆనంది కూడా అక్కడికి వస్తుంది. ఇక సునంద ఆనందిని చూసి, ఆనంది నువ్వు కూడా వెళ్ళి మంచి చీర కట్టుకొని రెడీ అవ్వు, మనం వెంటనే బయలుదేరాలి అని అంటుంది. అప్పుడు ఆనంది, ఎక్కడికి అత్తయ్య గారు, మేము ఆఫీసు కదా వెళ్ళేది అని అంటుంది. అప్పుడు సునంద, ఈరోజు ఆఫీస్కి వెళ్ళడం లేదా అది ఆనంది, ఈరోజు మనం బస్తీకి వెళ్తున్నాం, మన నా కొడుకు పేరు మీద కట్టించబోయే పైపుల ఫ్యాక్టరీకి ఈరోజు శంకుస్థాపన చేయబోతున్నాం అని సునంద చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య గారు మీరు అనేది, పైపుల ఫ్యాక్టరీకి ఈరోజే శంకుస్థాపన చేయబోతున్నారా అని అంటే అప్పుడు సునంద, అవును ఆనంది, మీకు సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పలేదు, వెళ్ళు వెళ్ళి రెడీ అయ్యిరా అని చెప్పగానే ఆనంది గదిలోకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, అత్తయ్య గారు ఇల్లు కట్టించకముందే ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేస్తున్నారు, ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకొని బస్తీకి వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుందో ఏంటో అని ఆనంది కంగారు పడుతూనే రెడీ అవుతుంది. ఇక ఆనంది ఆదిత్య రెడీ అయిన తర్వాత నేరుగా బస్తీకి వెళ్తారు. బస్తీకి సునంద వాళ్ళు రావడం చూసి బస్తీ వాళ్ళంతా కూడా అక్కడగా గుంపులుగా కూడుతారు. ఇక వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ, రేయ్ మన కొంపలు కూల్చి ఫ్యాక్టరీ కట్టడానికి వచ్చిందిరా ఆ సునందమ్మ, మనకి పక్కా ఇల్లు కట్టిస్తానని మాటిచ్చి ఆ మాట నిలబెట్టుకోకముందే మన ఇల్లు కూల్చి ఫ్యాక్టరీ కట్టిస్తుంది, ఇది ఎంత దౌర్జన్యం అని చెప్పి ఇక వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ఆదిత్య అట్నుంచి వెళ్తూ ఉంటే అప్పుడే బస్తీ వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్తారు. ఇక ఆదిత్యతో మాట్లాడుతూ సింహాద్రి, ఆదిత్య బాబు ఏంది బాబు ఇది, మాకు ఇల్లు కట్టించకుండా మీరు ఫ్యాక్టరీ కట్టడం ఏంటి అని అంటే అప్పుడు ఆదిత్య, ఎందుకు మామయ్య గారు అంత కంగారు పడుతున్నారు, అసలు ఈ శంకుస్థాపన దేనికి జరుగుతుందో మీరు చివరి వరకు చూసిన తర్వాత అప్పుడు మమ్మల్ని అడగండి అని ఆదిత్య అంటాడు. ఆదిత్య అలా అనేసరికి సింహాద్రి బస్తీ వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే బస్తీ వాళ్ళంతా కూడా, ఏంటి సింహాద్రి మీ అల్లుడు ఏమంటున్నారు అర్థం కావట్లేదు అని అంటే అప్పుడు సింహాద్రి, నాకు అర్థం కావట్లేదురా, చూద్దాం అసలు ఏం జరుగుతుందో, చివరి వరకు చూసి మనం అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం, అవసరమైతే ఇక్కడే ఆ సునందాకి ఎదురు తిరిగి మన బస్తీ దాటకుండా చేద్దాం అని చెప్పి సింహాద్రి వాళ్ళందరితో చెప్తారు. ఇక అందరూ కూడా ఆ శంకుస్థాపన పూజని చూస్తూ ఉంటారు. మరోపక్క ఆనంది మాత్రం చాలా కంగారు పడుతూ బాధపడుతూనే ఉంటుంది. ఇక పంతులు గారు ఫ్యాక్టరీ ప్రారంభించే శంకుస్థాపనకి పూజ మొదలు పెడతారు. సునంద, శశికాంత్, ఆదిత్యలు చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక పూజ అంతా పూర్తయిన తర్వాత పంతులు గారు ఆదిత్య చేతికి కొబ్బరికాయనిచ్చి, బాబు మీరు పెట్టబోయే ఫ్యాక్టరీ విజయవంతంగా పూర్తవ్వాలని దేవుడికి దండం పెట్టుకుని కొబ్బరికాయ కట్టండి అని చెప్పగానే ఇక అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. బస్తీ వాళ్ళు కంపెనీ పెట్టడం కోసమే శంకుస్థాపన చేస్తున్నారు అనుకొని స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. సునందాస్ మాత్రం నవ్వుకుంటూ, కొట్రా ఆది, దేవుడికి దండం పెట్టుకొని కొట్టు అని చెప్పి సునంద అంటుంది. అప్పుడే ఆదిత్య పంతులు గారితో, పంతులు గారు ఈ శంకుస్థాపన పైపుల ఫ్యాక్టరీ కట్టడానికి కాదు, బస్తీ వాళ్ళకి పక్కా ఇల్లు కట్టించడానికి అని ఆదిత్య చెప్పగానే ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సునంద స్టన్ అయిపోయి చూస్తూ ఉండిపోతుంది. ఆనంది బస్తీ వాళ్ళు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే సునంద, రే ఆది ఏమంటున్నావురా, ఈ శంకుస్థాపన నీ పేరు మీద కట్టబోయే పైపుల ఫ్యాక్టరీకి రా, అంతేకాని బస్తీ వాళ్ళకి పక్కా ఇల్లు కట్టించడానికి కాదు, వాళ్ళకి పక్కా ఇల్లు కట్టించడానికి ఇంకా టైం ఉంది అని సునంద అంటుంది. అప్పుడు ఆదిత్య, లేదమ్మా, మన పైపుల ఫ్యాక్టరీ కట్టడానికంటే ముందు బస్తీ వాళ్ళకి పక్కా ఇల్లు కట్టించి ఇవ్వడం న్యాయమమ్మా అని అంటుంది. అప్పుడు సునంద, రే ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అంటే అప్పుడు ఆదిత్య, అవునమ్మా ఇప్పుడు మనం పైపుల ఫ్యాక్టరీ కడతాం. ఇప్పుడు మనం పైపుల ఫ్యాక్టరీ కట్టాలి అంటే బస్తీ వాళ్ళు ఉంటున్న ఇళ్ళన్నీ కూడా కూల్చేసి ఫ్యాక్టరీ కట్టాలి. వాళ్ళ ఇల్లు కూల్చేసిన తర్వాత వాళ్ళు ఎక్కడుంటారమ్మా అని చెప్పి ఆదిత్య అంటాడు. అప్పుడు సునంద, ఎక్కడ ఒక చోట ఉంటారులేరా, వాళ్ళ కోసం ఆలోచించి మన ఫ్యాక్టరీని లేట్ చేస్తామా అని సునంద అంటుంది. అప్పుడు ఆదిత్య, లేదమ్మా వాళ్ళ ఇల్లు కట్ కూల్చేసి వాళ్ళు చెట్ల కింద పుట్ల కింద బతుకుతూ ఉంటే మనం ఫ్యాక్టరీ కట్టి లాభాలు చూసుకోవడం ఎంతవరకు న్యాయం? అదే వాళ్ళకి ఇల్లు కట్టించిన తర్వాత మనం ఫ్యాక్టరీ కడితే వాళ్ళ సపోర్ట్ కూడా మనకి ఎంతో ఉంటుందమ్మా అని ఆదిత్య అంటాడు. ఆదిత్య అలా అనేసరికి ఆనంది మాత్రం చాలా సంతోషపడుతుంది. ఆదిత్య గారు ఇంత గొప్పగా ఆలోచిస్తారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి ఆనంది అనుకుంటూ ఉంటుంది. అప్పుడే శశికాంత్, అవును సునంద, మన ఆది చెప్పే దాంట్లో కూడా అర్థం ఉంది కదా. వాళ్ళ ఇల్లు కూలగొట్టి మనం ఫ్యాక్టరీలు కడితే వాళ్ళు మనకి శాపనార్థాలు పెడతారు, నానా మాటలు అంటారు. అవి మనకి మన ఆదిత్యకి మంచిది కాదు సునంద. అదే వాళ్ళకి ఇల్లు కట్టించి మనం ఫ్యాక్టరీ పెట్టుకుంటే వాళ్ళ దీవెనలు సపోర్ట్ మనకి ఎప్పుడూ ఉంటుంది అని శశికాంత్ కూడా సునందాని కన్విన్స్ చేస్తాడు. ఇక దాంతో సునంద, సరే ఇంట్లో వాళ్ళంతా కూడా ఆ బస్తీకి సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మాత్రం ఎలా కాదంటాను, సరే పంతులు గారు ఇల్లు కట్టించడానికే శంకుస్థాపన పూజను జరిపించండి అని సునంద అంటుంది. సునంద అలా అనేసరికి సింహాద్రి అక్కడ ఉన్న బస్తీ వాళ్ళు ఆదిత్య, శశికాంత్, ఆనందీలైతే చాలా సంతోషంతో పొంగిపోతూ ఉంటారు. వాళ్ళకి పక్కా ఇల్లు కట్టిస్తున్నారు అని సింహాద్రి బస్తీ వాళ్ళు చాలా సంతోషపడుతూ సునందమ్మ జిందాబాద్, సునందమ్మ జిందాబాద్, ఆదిత్య జిందాబాద్ అని వాళ్ళకి జేజేలు కొడుతూ ఉంటారు. అది చూసి ఆదిత్య, సునంద అందరూ కూడా చాలా సంతోషపడతారు. అప్పుడే ఆదిత్య, చూసావా అమ్మ, ఇంతసేపు వాళ్ళ మొహంలో కోపం, ఆందోళన కనిపించింది, కానీ వాళ్ళకి పక్కా ఇల్లు కట్టిస్తామని చెప్పేసరికి వాళ్ళు మనకి జేజేలు కొడుతున్నారు అని చెప్పి ఇక ఆదిత్య చెప్పగానే ఇక సునంద కూడా, అవును నిజమేరా, నేనే అనవసరంగా త వాళ్ళ గురించి తప్పుగా ఆలోచించాను, వాళ్ళ ఇల్లు కూల్చేసి నీ పేరు మీద ఫ్యాక్టరీ పెట్టాలి అనుకున్నాను, అంతేకాని నేను వాళ్ళ ఇల్లు కూల్చేస్తే వాళ్ళు ఎక్కడుంటారు అని ఆలోచించలేకపోయాను. నేను ఆలోచించలేకపోయినా నువ్వు మాత్రం గొప్పగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకున్నావు అని సునంద కూడా ఆదిత్యని పొగుడుతూ ఉంటుంది. ఇక ఆదిత్యతో ఆనంది, thanks Aditya గారు, నేను ఈ ప్రాబ్లం గురించి మీతో చెప్పినప్పుడు నేనేం చేయలేను ఆనంది అని చెప్పగానే నేను ఎంతో బాధపడ్డాను, కానీ మీరు ఇంత గొప్పగా ఆలోచిస్తారని అస్సలు అనుకోలేదు అని ఆనంది ఆదిత్యకి thanks చెప్తుంది. అప్పుడు ఆదిత్య, చూడానంది, ఇదంతా చేసింది బస్తీ వాళ్ళ కోసము, బస్తీ వాళ్ళ సంతోషం కోసము కాదు, నీ సంతోషం కోసం. నువ్విక్కడ ఈ ప్రాబ్లం మొదలైందన్నప్పటి నుండి బాధపడుతూనే ఉన్నావు. ఆ సమస్యని పరిష్కరించుకోలేక మా అమ్మని కన్విన్స్ చేయలేక నువ్వు ఎంత స్ట్రగుల్ అయ్యావో నేను చూశాను ఆనంది. నువ్వు అలా బాధపడుతూ ఉండడం నేను చూడలేకపోయాను. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అమ్మకి ఆ రోజే నచ్చజెప్పొచ్చు, కానీ అమ్మ ఏదో ఒకటి చెప్పి నన్ను ఆపేస్తుంది. అందుకే ఇక్కడైతే అమ్మని నాన్న నేను కన్విన్స్ చేయొచ్చు అని నేను ఇలా ప్లాన్ చేశాను అని ఆదిత్య చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మనసులో thanks Aditya గారు, నా కోసం మీరు ఇంతలా ఆలోచిస్తున్నందుకు అని ఆనంది మురిసిపోతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.